డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రజలందరికీ టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కోరంరెడ్డి రెడ్డి దినేష్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ సమ సమాజ స్థాపన దేయంగా ప్రజల హక్కుల కోసం పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి అని కొన్ని అన్నారు అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ఈ రోజు రాష్ట్రాన్ని రాక్షసుల నుంచి కాపాడుతుందని తెలిపారు భారతదేశపు రాజ్యాంగ రూపకర్త బడుగు కోసం అహర్నేసలు పాటుపడిన వ్యక్తి సమ సమాజ నిర్మాణకర్త నవ్య భారతదేశపు రూపంలో ముఖ్య పాత్ర వహించిన డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావు అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఆయనకి ఘన నివాదాలు అర్పిస్తూ ఆయన ఏ మార్గాన్ని అయితే చూపించారో భారతదేశ పౌరులందరూ కూడా ఆ మార్గంలో నడవాలని చెప్పి కోరుకుంటూ భారతదేశపు పౌరుకులందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగం ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్యానికి రూపకర్తగా ఉండి సమ సమాజం కోసం పౌరుల హక్కు కోసం ఆయన చేసిన ప్రజా సేవ ఏదైతే ఉందో అందరూ కూడా గుర్తుపెట్టుకోండి ఆయన తత్వం సమ సమాజం పౌరుల హక్కు ప్రజాస్వామ్యం దీన్ని లక్ష్యంగానే ఆయన ముందు సాగారు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యాంగం భరించి పౌరుల హక్కులన్నీ కూడా కాలం రాయబడ్డాయి రాజ్యాంగ ఉల్లంఘన కేసులు ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది మళ్ళీ పౌరుల హక్కులు సాధించాలన్నా సమ సమాజం నిర్మాణం జరగాలన్నా పౌరుల హక్కులన్నీ కూడా ఉండాలన్నా మళ్ళీ సరైన ప్రభుత్వం ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అంబేద్కర్ గారు ఏదైతే మార్గ దర్శకాల చేశారో దాని మీద మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అదే లక్ష్యంగా మేము ముందుకు సాగాం సాగుతున్నాం ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బడుగు బలిగిన వర్గానికి రాజ్యాధికారం అందించాలి వాళ్ళకి చదువులో కానింటి సమాజంలో కానివ్వండి గౌరవం దాకా అని చెప్పి ఆ రోజున ఆయన చూపించిన మార్గంలోనే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అడుగు వేయడం జరిగింది దానిని ముందుకు సాగు నారా చంద్ర గారు కూడా పేద విద్యార్థులకి ఎస్సీ ఎస్టీ మైనారిటీ విద్యార్థులు చదువు కోసం అవసరమైన స్కూల్ని స్థాపించారు అలానే సమ సమాజంలో వాళ్ళకి రిజర్వేషన్స్ కనిపించారు అలానే వాళ్ళ అభివృద్ధి కోసం ఆ రోజున ఐటీ విప్లవాన్ని తీసుకొచ్చి బడుగు బడుగే వర్గాల్లో వందలు సంపాదించే కుటుంబాన్ని లక్షలు అర్జించే విధంగా ఆయన ముందుకు సాగించారు అంబేద్కర్ గారి నష్టమే మా తెలుగుదేశం పార్టీ తత్వం ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో కోల్పోయిన ఆత్మల్ని కాపాడుకోవాలన్న సమ సమాజ నిర్మాణం కోసం అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని నమ్ముతుంది నమ్మబోతుంది మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని చెప్పి కోరుకుంటున్నారు